హాయ్ అండి, welcome back to my channel. ఏంటి ఇక్కడ లడ్డూలు కనిపిస్తున్నాయి అనుకుంటున్నారా? మీ జుట్టు బాగా ఊడుతుందా? ఇంకా మీ పిల్లలు గ్రోత్ పెరగటం లేదా? అయితే ఈ లడ్డు తప్పనిసరిగా ట్రై చేయాల్సిందే. ముందుగా ఒక ప్యాన్ తీసేసుకొని జీడిపప్పులు వేసే జీడిపప్పులు, బాదం పప్పులు, సన్ఫ్లవరు సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడి గింజలు, అవిసె గింజలు ఇవన్నీ వేసేసి, నువ్వులు ఇవన్నీ వేసేసి బాగా
అవిసె గింజలు వేయించుకునేటప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకోండి, అవి ఎగురుతాయి చిందులు పైకి.
అనేది మంచిదండి. నేను నేతిలోనే వేయించుకున్నాను. ఇలా వాల్నట్స్ ఇవన్నీ వేసేసుకొని బాగా వేయించేసి, అంటే మనకి బ్రౌన్ కలర్ రావాలండి. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఇలా అన్నీ ప్యాన్లో ఒకేసారి కూడా వేయించుకోవచ్చు. నేను ఒక్కొక్కటిగా వేయించుకున్నానండి. నేను ఇక్కడ చూపించిన విధంగా వేయించేసుకోండి. బ్రౌన్ కలర్ వస్తే చాలండి, మరీ కలర్ ఏం చేంజ్ అవసరం లేదు. ఇలా వేయించేసుకున్న వాటిని పక్కన ఒక ప్లేట్లో తీసేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత వీటిని తీసుకొని మిక్సీ జార్లో వేసేసి మెత్తగా ప్రి మెత్తటి పిండి పట్టేసి ఆ పిండిలో ఒక పావు కిలో బెల్లం కలిపేసి బాగా మనం ఆ పిండిలో బెల్లం మిక్స్ అయ్యేంత వరకు బాగా కలిపేసి మనం ఉండలుగా చుట్టుకొని రోజుకు ఒకటి తింటూ ఉంటే హెల్తీగా ఉంటామండి. హెయిర్ కూడా, హెయిర్ ఫాల్ ఎక్కువ అయ్యే వాళ్ళు కూడా కంట్రోల్ అవుతుంది. నేను ఇవి రెండు సార్లు అయితే ట్రై చేశాను. మీకు చూపించేటప్పుడు నేను త్రీ టైమ్స్ అండి, మూడోసారి నేను ట్రై చేశాను అనమాట. ఈ లడ్డూలు చాలా బాగుంది. మా పిల్లల జుట్టు కూడా చాలా మొన్నటి వరకు ఊడుతుంది ఊడుతుందని ఏడ్చారు ఇద్దరు కూడా. ఇప్పుడు కంట్రోల్ అయిందండి, చాలా బాగుంది హెయిర్ కూడా. మేమైతే రోజు పిల్లలకి ఇవే పెడతామండి. రోజు ఉదయాన్నే ఒకటి లే సాయంత్రం ఒకటి, రోజుకు రెండైనా తినొచ్చు, రోజుకు ఒకటైనా తినొచ్చండి. ఒక మీడియం లడ్డు, నేను ఇక్కడ చూపించిన విధంగా మీడియంలో లడ్డు చుట్టుకోండి, రోజు తినొచ్చు. అయిపోయిన తర్వాత మళ్ళీ తెప్పించుకొని చేయించుకోండి. మీరు ట్రై చేసి తప్పకుండా నాకు కామెంట్ అయితే చెప్పండి. చాలా అంటే చాలా బాగుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది dry fruits laddu. Please please like and subscribe my YouTube channel. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నేను చెప్పేది ఉట్టిది కాదండి, నేను రెండు సార్లు వన్ మంత్ నుంచి యూజ్ చేస్తున్నాను ఈ లడ్డు. ఇది మేము సెకండ్ మంత్ అనమాట.